ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఇరవై నాలుగు. ఈ విధముగా నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు పదహారు. తన పడిపోయిన స్వభావం యొక్క ఇతర లక్ష్యములన్నిటినీ సరిచేయుటకు మన మనసాక్షిని నియంత్రించుటకు అవసరము. మన మనసాక్షిని నియంత్రించినప్పుడు దానికి మనకు ఒక ప్రమాణము ఉండవలెను. మనసాక్షి ఒక గడియారం వంటిది. ఆ గడియారం పైని అంకెలు వేసియుండు బిళ్ళపై దాని ముళ్ళు గంటలు సరిగ్గా చూపునట్లు గుర్తించబడియుండును. కానీ సరిగ్గా కాలము తప్పకుండా తిరిగే గడియా గడియారము యొక్క ముళ్ళు సరిగ్గా సమయమును చూపుటకు ముఖ్యమైన విల్లుపై ఆధారపడి ఉన్నది. అప్పుడు అది గంటలను సరిగ్గా చూపును. అలాగే మన మనసాక్షి కూడా మనము చేసినది తప్పో ఒప్పో సూచి సూచించుటకు సిద్ధముగా ఉండును. నిజముగా ఏదో ఒప్పు ఏదో తప్పో చెప్పాలంటే నూతన ముఖ్యమైన విల్లు అనగా నూతన హృదయము పరిశుద్ధత చిత్తముపై మాత్రమే ఆధారపడును. అది ప్రేమ యొక్క నియమము యందు సంపూర్ణ పొందిక కలిగి ఉండును అని దేవుని వాక్యము చెప్పుచున్నది. రోమియోలకు రెండు పన్నెండు నుండి పదిహేను, మొదటి యోహాను మూడు పద్దెనిమిది నుండి ఇరవై రెండు. రీప్రింట్ నంబర్ రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు.
మనస్సాక్షి. ఆహ్, ఈ మాట వినగానే మనలో చాలామందికి లోపల ఏదో ఒక గొంతు మనల్ని హెచ్చరిస్తున్నట్టు అనిపిస్తుంది కదా?
అవును, ఖచ్చితంగా. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు గుర్తు చేస్తున్నట్టు.
సరిగ్గా. అయితే ఈరోజు మనం ఈ కాన్సెప్ట్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. మన ఆధారం ఏంటంటే డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక భాగం. ఇది అపోస్తలుల కార్యములు ట్వంటీ ఫోర్ పాయింట్ సిక్స్టీన్ గురించి చర్చిస్తుంది.
ఉమ్.
దేవుని ఎడల, మనుష్యుల ఎడల ఎప్పుడూ నిర్దోషమైన మనస్సాక్షి కలిగి ఉండటం అనే విషయం మీద.
అవును, ఈ మూలంలో ఒక పోలిక వాడారు. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, ఒక గడియారంతో పోల్చారు. వినడానికి చాలా సింపుల్గా అనిపించినా
కాని దాని వెనుక ఉన్న ఆలోచన చాలా శక్తివంతమైనది.
ఆ గడియారం ముఖం, మెయిన్ స్ప్రింగ్, ఆ పోలికను కొంచెం విడమరచి చెప్తారా?
తప్పకుండా. చూడండి, ఈ మూలం ప్రకారం మనస్సాక్షి అనేది గడియారం ముఖం, అంటే ఆ డైల్ లాంటిది.
ఓకే,
దానిమీద గంటలు, నిమిషాలు అన్నీ సరిగ్గా గుర్తించి ఉంటాయి. అంటే మనకు ఏది మంచి, ఏది చెడు అని చెప్పే ఆ, సామర్థ్యం మనస్సాక్షికి ఉంటుంది.
సరే, అర్థమైంది.
కాని అసలు పాయింట్ ఏంటంటే, గడియారం సరైన సమయం చూపించాలంటే లోపలున్న మెయిన్ స్ప్రింగ్ సరిగ్గా పనిచెయ్యాలి.
ఆ మెయిన్ స్ప్రింగే అసలు కీలకమనమాట.
అవును, ఆ మెయిన్ స్ప్రింగే మన హృదయం లేదా మన సంకల్పం.
కానీ ఇక్కడొక చిన్న సందేహం.
హ్మ్.
అంటే అందరి మనస్సాక్షి ఒకేలా ఉండదు కదా?
నిజమే.
ఒకరికి సరనిపించింది మరొకరికి తప్పనిపించవచ్చు.
హ్మ్.
మరి అందరికీ ఒకే గడియారం, అదెలా పనిచేస్తుంది?
చాలా మంచి ప్రశ్న. అందుకే అందుకే ఈ మూలం పతనమైన స్వభావం అనే పదాన్ని వాడుతుంది.
పతనమైన స్వభావం.
అవును. సింపుల్గా చెప్పాలంటే, మనకు సహజంగా ఏది మంచో తెలిసినా సరే, కొన్నిసార్లు మన కోరికలు, మన స్వార్థం
మనల్ని తప్పు వైపు లాగుతాయి.
సరిగ్గా. అది గడియారంలో ఉన్న ఒక లోపభూయిష్టమైన ఆ, తుప్పుపట్టిన స్ప్రింగ్ లాంటిదనమాట. అది గడియారాన్ని తప్పుగా నడిపిస్తుంది.
ఓకే ఓకే ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది.
హ్మ్.
అంటే సమస్య ఆ గడియారం ముఖంతో కాదు, దాన్ని నడిపించే ఆ స్ప్రింగ్తో ఉంది.
కాదు. అవును, సరిగ్గా.
గడియారం మీద అంకెలు సరిగ్గానే ఉన్నా లోపల స్ప్రింగ్ సరిగ్గా లేకపోతే అది తప్పు సమయం చూపిస్తుంది మరి.
హ్మ్. ఆ స్ప్రింగును ఎలా సరిచేయాలి? దానికి ఒక ప్రమాణమేమైనా ఉందా?
హ్మ్.
ఉమ్, ఉంది. ఈ మూలం దాని కూడా ఒక పరిష్కారం చూపిస్తుంది. ఆ ప్రమాణమేంటంటే దేవుని వాక్యంలో మనకు అందించబడిన ప్రేమనియమం.
ప్రేమ నియమం.
అవును. మన కొత్త హృదయం లేదా స్వచ్ఛమైన సంకల్పం అనే కొత్త మెయిన్ స్ప్రింగ్ను ఈ ప్రేమనియమం అనే ప్రమాణంతో అనుసంధానించాలి.
అప్పుడు అది సరిగ్గా పనిచేయడం మొదలుపెడుతుంది.
సరిగ్గా.
ఈ ప్రేమ నియమం అనేదాన్ని కొంచెం వివరిస్తారా స్థూలంగా?
తప్పకుండా. స్థూలంగా చెప్పాలంటే, ఇతరులకు మేలు చెయ్యాలనే ఒక నిస్వార్థమైన కోరిక.
నిస్వార్థమైన కోరిక.
మన గురించి మనం ఆలోచించుకోవడం కంటే దేవుని ఎడల, ఇతరుల ఎడల ప్రేమతో ప్రవర్తించడం. అదే మన మనస్సాక్షికి సరైన ఒక కొలబద్ద.
వావ్, నేను నిజంగా ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. చాలామంది మనస్సాక్షిని ఒక జడ్జిలాగా చూస్తారు.
అవును, నిజమే.
అది మనల్ని తప్పు చేశామని నిందిస్తూ ఉంటుంది. కానీ ఈ మూలం దాన్ని ఒక నావిగేషన్ పరికరంగా చూపిస్తుంది.
కరెక్ట్. న్యాయమూర్తి తీర్పు ఇస్తాడు, కాని ఇది సరైన దిశను చూపిస్తుంది.
అది దాన్ని ప్రేమ అనే ప్రమాణంతో సరిగ్గా సెట్ చేస్తేనే.
సరిగ్గా చెప్పారు. అందుకే దీని అంతిమ లక్ష్యం కేవలం మన లోపల ప్రశాంతంగా ఉండటం కాదు.
కాదు.
ఆ మూలం చెప్పినట్లు దేవునితో మరియు మన చుట్టూ ఉన్న మనుషులతో సరైన సంబంధంలో ఉండటం.
అంటే ఇది మనల్ని ఒంటరిని చేయడానికి కాదు, కలపడానికి సహాయపడుతుంది.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ విశ్లేషణ ముగింపులో ఆలోచించాల్సిన ప్రశ్న ఇది కావచ్చు. నా మనస్సాక్షి నన్ను బాధిస్తోందా అని కాకుండా, బహుశా నా మనస్సాక్షి ఏ ప్రమాణంతో నడుస్తోంది, అది ప్రేమ అనే నియమంతో సరిచేయబడిందా అని ఆలోచించుకోవాలి.
ఉమ్. అవును.